సాయంత్రం 6 తర్వాత పొరపాటున కూడా ఈ వస్తువులు కొని ఇంటికి తీసుకురాకండి. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. సాయంత్రం 6 తర్వాత ఏం వస్తువులు తీసుకువస్తే మనకి దరిద్రం పడుతుందో, ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ వేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ సాంప్రదాయం ప్రకారం సాయంత్రం సమయంలో పొరపాటున కూడా కొన్ని వస్తువుల్ని కొనకూడదు అని మన పండితులు చెబుతున్నారు. మనకు తెలియక పొరపాటున ఆ వస్తువులని ఇంటికి తీసుకువస్తే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలానే ఆ వస్తువులతో పాటు మన ఇంటికి ఆ దరిద్ర దేవత వస్తుంది. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది ఉప్పు. ఆ లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి ఉప్పుని పొరపాటున కూడా సంధ్యా సమయంలో కొని ఇంటికి తీసుకురాకూడదు. సాయంత్రం 6 తర్వాత పొరపాటున కూడా నల్లని ఆవాలు, నువ్వుల నూనె గాని నూనె వస్తువులు ఏవి కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు. అలా తీసుకువస్తే శని బాధలు పెరుగుతాయి. సూది, పిన్నిసులు, కోడిగుడ్డు ఇవి కూడా సాయంత్రం సమయంలో కొని ఇంటికి తీసుకురాకూడదు. సంధ్యా సమయంలో పొరపాటున కూడా ఇనప సామాన్లు అనగా పార, గడ్డపార, సుత్తి, కత్తెర అటువంటి ఏ వస్తువులు కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు. అలా కాదని తీసుకువస్తే వాటితో పాటు ఆ దరిద్ర దేవత కూడా మీ ఇంటికి వస్తుంది. అలానే సాయంత్రం 6 తర్వాత పొరపాటున కూడా ఎవరికీ పాలు, పెరుగు దానంగా ఇవ్వకూడదు. అలానే లక్ష్మీదేవి స్వరూపం అయినటువంటి ఆ ధనాన్ని కూడా ఎవరికీ అప్పుగా కానీ చేబదులుగా కూడా సాయంత్రం సమయంలో ఇవ్వకూడదు. అలానే సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్నటువంటి చెట్ల కొమ్మల్ని నరకడం కానీ పూలను తెంపడం కానీ అటువంటి పనులు కూడా పొరపాటున కూడా చేయకూడదు. సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తులసిమాతని తాగకూడదు. అలానే తులసి ఆకులని కూడా తెంపకూడదు. సాయంత్రం ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్లు ఇంటికి తిరిగి వచ్చే సమయంలో ఇంట్లో ఉన్న పిల్లల కోసం, పెద్దవాళ్ల కోసం ఏదో ఒకటి తినడానికి ఆహారం తీసుకురావాలి. ఇలా చేస్తే మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. సంధ్యా సమయంలో ఇల్లు ఉడ్చకూడదు. సింహద్వారం తలుపులు మూయకూడదు.